ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు బస్సు ప్రమాదం, స్పాట్లోనే ఇరవై మంది అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే తెలంగాణ జోగులాంబ గద్వాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం అయితే జరిగిందనమాట. స్థానిక ప్రైవేటు స్కూలుకు చెందినటువంటి బస్సు అదుపు తప్పి పొలంలోకి ఒకసారిగా దూసుకుపోవడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే స్కూలు బస్సు అనమాట. ఈ ప్రమాద సమయంలో సుమారు ఇరవై మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. అదృష్టవశాత్తు అందరూ కూడా ప్రాణాలతో బయటపడ్డారనమాట. కొంతమంది విద్యార్థులకు స్వల్ప గాయాలతో బయటపడగా ఈ సంఘటన స్థానికంగా తీవ్రంగా కలిసివేసింది. ఎందుకంటే ఘటనకు సంబంధించి వివరాలు అయితే ఇలా ఎన్నో ఉన్నాయన్నమాట. సో శుక్రవారం ఉదయం విద్యార్థులు స్కూలుకు తీసుకెళ్తున్న ప్రైవేట్ బస్సు స్కలాపురం వద్ద రోడ్డు వంపు అదుపు కోల్పోయిందనమాట. ఇక బస్సులో ఒకసారిగా కుడివైపుగా జారి పొలంలోకి దూసుకెళ్ళింది. సో ఇక కారణం ఏంటనేది స్థానికులు ప్రత్యక్ష చెప్పిన అంటే ఈ ప్రమాదానికి కారణం డ్రైవర్ నిర్లక్ష్య కారణం అని తెలుస్తుంది. అధిక వేగంతో నడపడంతో పంపు వద్ద సరైన నియంత్రణ పాటించకపోవడం వలన ఈ బస్సు అదుపు తప్పి అని చెప్పేసి వారు చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇంకా మరొక అప్డేట్ అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో బెలుగుప్ప నక్కపల్లి మార్గంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు అనేది బోల్తాపడి పది మంది ప్రయాణికులు గాయాలయ్యాయి. సో ఇక ఇందుకు సంబంధించి ఆసుపత్రికి కూడా తరలించారనమాట. ఆర్టీసీలో పదిహేను మంది ప్రయాణికులు ఉన్నారు. రాయదుర్గం అదేవిధంగా బెలుగుప్ప మీద అనంతపురం వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందనమాట. స్థానికులు సమాచారం మేరకు పోలీసులు అయితే చేరుకొని ఇక పూర్తి వివరాలు అయితే తెలియాల్సి అయితే ఉందన్నమాట.